హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. చిన్నప్పుడు ఆరు బయట మంచం వేసుకుని అందరూ కూర్చున్నాక అమ్మమ్మలు తాతయ్యలు పొడుపు కథలు చెప్పేవారు. ఎవరు జవాబు చెబుతారా అని ఒక పోటీలా ఫీల్ అయ్యేవాళ్ళం కదా. ఈ మధ్య అలాంటివి ఏం కనిపించట్లేదు. అందుకే ఒకసారి ఈ పొడుపు కథలు చూడండి, జవాబులు గుర్తు తెచ్చుకోండి. ఎన్నింటికి జవాబు చెప్పగలిగారో లెక్క పెట్టుకోండి. ఎంత కోసినా తెగని చెట్టు నువ్వెట్టా ఉంటావు? ఏమిటో తెలుసా? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం పొగ. ఎముకలేని పులి ఏటికి ఎదురుపోయింది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం జలగ. ఎన్ని కన్నులున్నా చూసేది మాత్రం రెండు కళ్ళతోనే. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం నెమలి. ఆకారం పుష్టి, నైవేద్యం నష్టి. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం పుచ్చకాయ. ఇచ్చేవాడు అతనే, పుచ్చుకునేవాడు అతనే. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం చేయి. ఎందరు ఎక్కినా విరగని మంచం, అందరినీ మోసే మంచం. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం.
సమాధానం భూమి. 5 వేళ్ల అప్పడం గోడ మీద కూర్చుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పిడక. చేతికి అందదు, కంటికి దొరకదు, ముక్కుకి అందును. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం వాసన. చిటపట చినుకులు చిటారు చినుకులు, ఎంత కురిసినా వరదలు రావు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కన్నీళ్ళు. గుండు మీద గుండు ఎంత పెట్టినా నిలవదు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కోడిగుడ్డు. గబుక్కున లేచింది వన్నెల చిన్నెల వగలాడి. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గొడుగు. కూత వేసి పరుగు తీస్తా, ఎరుపు చూస్తే ఆగిపోతా. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం రైలు బండి.
చక్కనమ్మ చిక్కినా అందంగా ఉంటుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సబ్బు. అగ్గి మీద గుగ్గిలం, అటు ఇటు తప్పితే అరక్షణం. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం అప్పడం. ఎంత దానం చేసినా తరగనిది, అంతకంతకు పెరిగేది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం విద్య.
చూసారు కదండి సరికొత్త పొడుపు కథలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి పొడుపు కథలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.